పదవ తరగతి ఫలితాల్లో గౌతం హై స్కూల్ విజయ కేతనం ముఠంశెట్టి సాత్వికకు 596 మార్కులు, షైక్ ఫర్హాన్ అజ్మల్కి 593 మార్కులు, 15 మందికి పైగా విద్యార్థులు 550 మార్కులు సాధించారు. 500కు పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ P. Kishore Kumar అభినందించారు.
ఓకేనా? ఒంగోలు పట్టణంలోని గోపాలనగరంలో ఉన్నటువంటి గౌతమి టెక్నో స్కూల్ సంబంధించినటువంటి 2025 ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో 596 మార్కులు సాత్విక అనే పాప సాధించడం, తర్వాత 593 మార్కులు అజ్మల్ అనే అబ్బాయి సాధించడం చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళిద్దరినీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. ఈ స్కూల్కి సంబంధించిన ఈ యొక్క మార్కులు రావడానికి కారణమైనటువంటి పాఠశాల యాజమాన్యం అయితేనేమి, వీళ్ళకి విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా మేము పెట్టిన ఈ స్కూల్ పెట్టి ఇప్పటికీ 21 సంవత్సరం అయింది. సురేష్ రమన్ 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైన డిస్టిక్ ర్యాంకులు అయితేనేమి, టౌన్ ఫస్ట్ ర్యాంకులు అయితేనేమి, డిస్టిక్ ర్యాంకులు ఎప్పుడు కూడా మేము సాధిస్తూనే ఉన్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంకు, అదే కాకుండా డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం కూడా మేము మా స్కూల్ యొక్క పురోభివృద్ధికి ఇదొక మంచి అవకాశంగా మేము ఉపయోగించుకుంటూ ఈ స్కూల్ అభివృద్ధికి మేము ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తును కూడా మేము చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటా ఉన్నాను.